సుమారు 2 ఏళ్లు ఖాళీగా ఉన్న గ్రామ పంచాయతీ పదవులకు ఎన్నికలు జరగనున్నాయి. 3 దశల్లో జరగనున్న ఈ ఎన్నికలకు ఇప్పటికే మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. పార్టీ గుర్తులు లేకుండా ఎన్నికలు జరగనున్నప్పటికీ అధికార ప్రతిపక్ష పార్టీలు మాత్రం తమ మద్దతుదారులే గెలవాలని పోరాడుతున్నాయి. congress పార్టీ 2 ఏళ్ల పాలనకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రెఫరెండంగా మారనున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో congress పార్టీ బలంగా ఉందా, బలహీనంగా ఉందా తేలిపోనుంది. సర్పంచ్ ఎన్నికలు 3 విడతల్లో డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అదే రోజు 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు, ఫలితాల వెల్లడితో పాటు ఉప సర్పంచ్ ఎన్నికను సైతం నిర్వహిస్తారు. రాష్ట్రంలో 31 జిల్లాల్లోని 564 మండలాల్లో గల 12,728 పంచాయతీలు, 1,12,242 వార్డులకు జరిగే ఎన్నికల్లో మొత్తం 1,66,55,186 మంది తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. బ్యాలెట్ పద్ధతిలో జరిగే ఈ ఎన్నికల్లో నోటా కూడా ఉంటుంది. కానీ ఇప్పటికే హైకోర్టులో స్థానిక సంస్థల ఎన్నికలపై విచారణ పెండింగ్లో ఉంది. అయినప్పటికీ congress ప్రభుత్వం మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయటం గమనార్హం. మొదటి దశలో 189 మండలాల్లోని 4,236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. 29 వరకు అధికారులు నామినేషన్లు స్వీకరిస్తారు. 30న పరిశీలన చేపడతారు. వీటిపై డిసెంబర్ 1న వినతులు స్వీకరిస్తారు. 2న పరిష్కారం చేస్తారు. 3వ తేదీ నామినేషన్ల ఉపసంహరణకు గడువు కాగా అదే రోజు అభ్యర్థుల జాబితాను వెల్లడిస్తారు. 11న పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. న్యాయస్థానాలు వివిధ కేసుల్లో జారీ చేసిన స్టే ఆర్డర్లతో 32 గ్రామ పంచాయతీలు, 292 వార్డుల్లో ఎన్నికల నిర్వహణను రాష్ట్ర ఎన్నికల సంఘం నిలిపివేసింది. ములుగు జిల్లా మంగపేట మండలంలోని 25, కరీంనగర్ జిల్లా వి సైదాపూర్ మండలంలోని 2, ఖమ్మం జిల్లా ఎన్కూరు మండలంలోని 4 గ్రామ పంచాయతీలను, పెనుబల్లి మండలంలోని 1 గ్రామ పంచాయతీని ఎన్నికల నోటిఫికేషన్ నుంచి మినహాయించింది. రాష్ట్రంలో చివరిసారిగా 2019 జనవరిలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించారు. వాటి పదవీ కాలం 2024 జనవరిలో పూర్తయింది. ఫిబ్రవరి నుంచి ప్రత్యేకాధికారులకు పాలనా బాధ్యతలు అప్పగించారు. బీసీలకు రిజర్వేషన్లను 42% పెంపుదలతో సెప్టెంబర్ 29న ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. అక్టోబర్ 9న రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులతో ఎన్నికలు నిలిచిపోయాయి. తదుపరి సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50% రిజర్వేషన్ల పరిమితి మేరకే ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ మేరకు ఎన్నికల సంఘానికి ఆదేశాలిచ్చింది. దాంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికలకు సమాయత్తమైంది. ఇక రిజర్వేషన్ల అంశం గందరగోళంగా తయారైంది. చాలా జిల్లాల్లో బీసీల రిజర్వేషన్ల శాతం తగ్గిందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు పంచాయతీ ఎన్నికల్లో ఎస్టీలకు రిజర్వ్ అయిన స్థానాలు పెరిగాయి. 2019లో ఎస్టీ పంచాయతీల సంఖ్య 1177 ఉండగా 2025లో అది 1248కి పెరిగింది. నాన్ షెడ్యూల్డ్ గ్రామ పంచాయతీల్లోనూ ఎస్టీలకు 688 నుంచి 714కు పెరిగాయి. నాన్ షెడ్యూల్డ్ పంచాయతీల్లో పెరిగిన ఎస్టీ రిజర్వేషన్లు తదితరాల ప్రభావం ఇతర వర్గాలపై స్వల్పంగా పడింది. సర్పంచుల రిజర్వేషన్ కోసం మండలాన్ని ఒక యూనిట్గా, వార్డులకు పంచాయతీని యూనిట్గా తీసుకున్నారు. 50% నుంచి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ని మినహాయించి మిగతా శాతంలో బీసీల నిష్పత్తిని బట్టి రిజర్వేషన్ నిర్ధారించారు. ఇక నోటిఫికేషన్ రావడంతో గ్రామాల్లో రాజకీయాలు ఊపందుకున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు నామినేషన్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. అధికార congress పార్టీకి చెందిన వారు ఎలాగైనా సర్పంచ్, వార్డు మెంబర్ల స్థానాలు గెలవాలని, తమ పార్టీ అధికారంలో ఉన్నందున అభివృద్ధికి ఢోకా ఉండదని ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. మరోవైపు BRS సైతం రుణమాఫీ, రైతు భరోసా, మద్దతు ధర లాంటి అంశాల్లో ప్రభుత్వం విఫలమైందని, ఆ ప్రభావం ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికల్లో కనిపిస్తుందని విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఈసారి ఎన్నికల్లో పాల్గొనేందుకు అధిక సంఖ్యలో యువకులు సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తోంది. కొంతమంది ఇప్పటికే సోషల్ మీడియాలో సైతం సర్పంచ్ అభ్యర్థిగా ప్రచారం చేసుకోవటాన్ని మనం గమనించవచ్చు. 2 ఏళ్ల తర్వాత జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలపై గ్రామీణ ప్రజలు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు.